ఈరోజు నువ్వు కూడా ఈ లోకంలో దేవునితో సహవాసం చేస్తూ జీవిస్తూ ఉండగా, దేవుడిని చేయబట్టుకొని నడిపిస్తూ ఉండగా, సాతానుగాడు ఎన్నోసార్లు నీ మీదకి వచ్చి దాడి చేస్తూ ఉన్నప్పుడు, నీ కుటుంబం మీదకి వచ్చి దాడి చేస్తూ ఉన్నప్పుడు, చుట్టూ చూస్తున్న ప్రజలు అనుకోవచ్చు ఏంటంటే, ఇక వీళ్ళ జీవితం అయిపోయింది, ఇక వీళ్ళ కుటుంబం పరిస్థితి అయిపోయింది, ఇక వీళ్ళు లేవలేవరు, ఇక వీళ్ళు కోలుకోలేవరు, ఇక వీళ్ళు బాగుపడలేవరు, ఇక వీళ్ళకి సంతోషం సమాధానం అనేది కలగదు, ఇక వీళ్ళ బ్రతుకులు ఇంతటితో ముగిసిపోయినట్లేని చూస్తూ ఉన్న ప్రజలు అనుకోవచ్చు. కానీ నీ చెయ్యి పట్టుకున్నది దేవుడన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. దావీదుని లేపిన దేవుడు నిన్ను కూడా తప్పకుండా లేపి ఉన్నతమైన స్థాయిలో నిలబట్టగలడు. హల్లెలూయా. అలాంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు నీవు నమ్మిన దేవుడు. నీవు నమ్మిన దేవుడు నీ కుడి చేయి పట్టుకున్నది దేనికనంటే, ఈ సాతానుగాడు వచ్చి నీ మీద దాడి చేస్తూ ఉంటే, దుష్టుడు వచ్చి నీ మీద వాడు రకరకాలుగా పోరాటం చేస్తూ ఉంటే, ఆ పోరాటంలో నిన్ను ఓడించడానికి కాదు, ఆ పోరాటంలో నిన్ను విడిచిపెట్టడానికి కాదు, సాతానుడు దాడి చేస్తూ ఉన్నప్పుడు నిన్ను సాతాను చేతికి అప్పగించి దేవుడు నీ చెయ్యి విడిచిపెట్టి చూడడానికి కాదు, కానీ ఆ సాతాను యొక్క దాడిలో సైతం కూడా దేవుడే నీ పక్షంగా నిలబడి నీ చెయ్యి పట్టుకొని సాతానుడి మీద నీకు విజయాన్ని ప్రసాదించడానికే, దాడి మీద ఆ సాతాను యొక్క యుద్ధం మీద నీకు విజయాన్ని అనుగ్రహించడానికే దేవుడు నీ చేయి పట్టుకున్నాడు.